హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ వీడియో కోనాయిపాలెం గ్రామంలో sreeramaavami కి శ్రీ సీతారాముల కళ్యాణం జరిగిన తర్వాత 16 రోజుల పండుగ కార్యక్రమం చాలా బాగా చేశారండి. అందులో భాగంగానే స్వామివారికి పవళింపు సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆడవాళ్ళందరూ కూడా స్వామివారిని తమ లాలిపాటలతోటి సేవా కార్యక్రమాన్ని జరిపించారండి. అందులో భాగంగానే నేను ఒక పాట పాడాను. ఆ పాటను మీకు వినిపించడానికి ఈ వీడియో చేశానండి. జో లాలి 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 నా తండ్రి రఘురామచంద్ర లాలి, కౌసల్య తనయ లాలి నా తండ్రి దశరథ తనయ లాలి, భక్తులను పాలించుచు నా తండ్రి అలసిటివి బహువిధములా, అలసటలు తీరు వరకు నా తండ్రి యాదమరచి నిదురించరా. జోలాలి లాలి లాలి. సేద తీరగ తండ్రికి సుస్వర శ్రీ సూక్తములను పలికితే, వేద పఠనములు చేసిరి భక్తితో వేద వేద్యములు నీకయా. జోలాలి లాలి లాలి. అవనియే తట్లు నీకు నా తండ్రి అంబరమే పాల్పు నీకు, వేదముల జోల నీకు నాదగాన ప్రియాని దురించరా. జోలాలి లాలి లాలి. 14 భువనాలను పాలించి అలసిన జగన్నాయక, అలసటలు తీరు వరకు నా తండ్రి ఆదమరచి నిదురించరా. జోలాలి లాలి లాలి నా తండ్రి రఘురామచంద్రలాలి, కౌసల్య తనయలాలి నా తండ్రి దశరథ తనయలాలి. ఈ భక్తులను పాలించుచు అలసిపోయినటువంటి రాముల వారు మన జోలపాటలతోటి అలసిపోయి నిద్రపోతూ ఉన్నారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే like చేయండి, ఎలా ఉందో comment చేయండి. జై శ్రీరామ్.